آمنوا أن تخشع قلوبهم لذكر الله وما نزل من الحق. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما، ربي زدني علما. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. సమస్త ప్రశంసలు, సకల ఆరాధనలు సర్వజీవ పరిపోషకుడు, ఈ విశ్వ వ్యవస్థ ఆధారభూతుడు ఏపరల స్వామి యజమాని అయినటువంటి అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనన్యంగా ప్రేమించేవాడు, అపారంగా కనికరించేవాడు, తీర్పు దినానికి తిరుగులేని చక్రవర్తి అల్లాహ్ తబారక వ తఆలా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవుల మార్గదర్శకత్వం కోసం ఈ ప్రపంచంలో ఎందరో ప్రవక్తల్ని ప్రవహింపజేశారు. ఎవరైతే తమ జీవితాలను దారపోసి తమ ప్రాణాలను సైతం త్యాగం చేసి దైవ సందేశాన్ని దైవజనులకు అందించారో అలాంటి దైవ ప్రవక్తలందరిపై ప్రత్యేకించి చివరి ప్రవక్త కారుణ్యమూర్తి, హృదయాల విజేత, మానవ మహోదయులు, జగద్గురువు, జీవజల అమృతమైన కౌసర్ని పంచేవారు, ప్రళయ దినం రోజున షిఫారు చేసేవారు, స్వర్గ ద్వారాలను తెరిచేవారు, అందరికంటే స్వర్గంలో ముందు ప్రవేశించేవారు, అత్యున్నతమైనటువంటి మకామే మహమ్మద్ని అలంకరించేవారు, ఆఖరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అమితమైన శుభాలు, శ్రేయాలు, అనంతమైనటువంటి దరూదులను అల్లాహ్ తబారక వ తఆలా కురిపించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. సోదరులారా, ఒక చిన్న హదీసుని చెప్పి ఇన్షాల్లాహ్ ముగిస్తాను. ఇబ్నె ఇబాన్ గ్రంథంలో ఉంది. హదీస్ రావి హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు రివాయత్ చేశారు. సాల మూసా రబ్బహు అన్ సిత్తి ఖిసాలిన్ కాన యదున్ను అన్నహా లహు ఖాలిసన్ వసాబియతు లం యకున్ మూసా యుహిబ్బుహా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక్కొక్క ప్రవక్తకి ఒక్కొక్క దర్జాత్ ఇచ్చాడు. మూసా అలైహిస్సలాం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భూమి మీద నుంచి అల్లాహతో మాట్లాడేటువంటి వరాన్ని ఇచ్చాడు. మూసా, మాకు త్రాగడానికి నీళ్లు కావాలి, అల్లా నన్ను ఏం చేయమంటావు? ఫలానా రాతికేసి కొట్టునైనా 12 నీటి ఊటలు వచ్చేస్తాయి. మూసా, ఇవన్నీ మాకు అవసరం లేదు, మన్సల్ వాళ్ళు మాకు అవసరం లేదు, మాకు ఏ కందిపప్పు బంగాళదుంపలు ఫలానా ఫలానా కూరగాయలు కావాలి అన్నారు. అల్లా ఏం చేయమంటావు? ఫలానా చోటుకు వెళ్ళమను. వాళ్ళు మాంత్రికులు తాళ్ళు కాళ్ళు కర్రలు విసిరారు, పాములైపోయి భయపడిపోయాడు మూసా. భయపడకు, మనం ఎలా మాట్లాడుకుంటామో అల్లా సుబ్హానహు వ తఆలాతో మూసా అలైహిస్సలాం అలా మాట్లాడేవారు. అంతటి ఉన్నతమైనటువంటి స్థానం కలిగినటువంటి వాడు హజరత్ మూసా అలైహిస్సలాం. సరే, అల్లాతో మాట్లాడేటువంటి సందర్భంలో మూసా అలైహిస్సలాం వారికి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన వచ్చింది. అల్లాహ్ సాల మూసా రబ్బహు అన్ సిత్తి ఖిసాలిన్, అల్లాహ్ ఈ సృష్టిలోని అందరికంటే శ్రేష్ఠులైనటువంటి ఆరుగురు గురించి నేను అడుగుతాను అల్లా.
సృష్టి ప్రారంభమైన కాడి నుంచి సృష్టి అంతమైపోయేదాకా అందరిలో మేలైన వారు, మంచి వాళ్ళు, ఉత్తములు, శ్రేష్ఠులు, నీతిమంతులు, భక్తిపరులు ఆరుగురు గురించి అడుగుతాను. కాన యదున్ను అన్నహా లహు ఖాలిస. కానీ అల్లా, నేను అడిగేటువంటి ఈ ప్రశ్నలు నాకు నీకు మధ్య తప్ప ఏరే వారు ఎవరికీ తెలియకూడదు అని చెప్పాడు. ఇప్పుడు ఎవరైనా నిజంగా ఒక మంచి పెద్ద పండితుడు అనుకోండి, ఆయనతో మాట్లాడటం, ఆయనతో కాలం గడపడం చాలా ఉన్నతమైనటువంటి విషయం. ఎందుకంటే అల్ ఉలమా వరసతుల్ అంబియా, ప్రవక్తల యొక్క నిజమైన వారసులు వాళ్ళే. దాయిలు ఏదో కొంచెం జస్ట్ అడ్రస్ చెప్తారండి. నిజమైనటువంటి జ్ఞానము ఇళ్ళు, వాకిళ్ళు, తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని అందరినీ విడిచిపెట్టి కొన్ని సంవత్సరాల పాటు తమ జీవితాన్ని ధారపోసి జ్ఞానం నేర్చినటువంటి సముపార్జకులు వాళ్ళు. ఇక్కడ జ్ఞానులందరినీ మించిన జ్ఞాని, సమస్త జగత్తును సృష్టించినటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో మాట్లాడుతున్నాడు మూసా అలైహిస్సలాం. అల్లాతో అడుగుతున్నాడు, అల్లా నేను నిన్ను ఆరుగురు గురించి అడుగుతాను అల్లా, కానీ ఇది నాకు నీకు మధ్య ఉండాలి. వసాబియతు లం యకున్ మూసా యుహిబ్బుహా. సరే మూసా, నువ్వు ఆరుగురు గురించి అడుగుతానంటున్నావు కదా, ఏడో వాడిని కూడా అడుగు చెప్పేస్తాను అన్నాడు. మూసా అలైహిస్సలాం వారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో ఆరుగురు గురించి అడిగాడు, చెప్పాడు. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మూసా అలైహిస్సలాం వారు అడిగినటువంటి ఈ ప్రశ్నలు అమితంగా నచ్చేశాయి. అందుకనే మూసా, ఇవి నాకు నీకు మధ్య ఉండకూడదు, ప్రపంచానికి గుర్తిరగాలి, అది నా ప్రియుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చెప్పాల్సిందే అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారికి పంపించారు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలియజేశారు. ఆయన అడిగినటువంటి ప్రశ్న ఏంటో తెలుసా? టాపిక్ చాలా క్లుప్తంగా తీసుకుని వెళ్ళదు, ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి. మూసా అలైహిస్సలాం వారు అల్లాతో అడుగుతున్నారు, కాల మూసా యా రబ్బీ ఫఅయ్యు ఇబాదక అతకా. అల్లా, ఈ సృష్టిలో ఎందరో నీకు భయపడేటువంటి భక్తిపరులు ఉన్నారు కదా, తక్వాపరులు. అల్లా, సృష్టి ప్రారంభం కాడి నుంచి సృష్టి లయమైపోయేదాకా అందరికంటే తక్కువ పరుడు ఎవరు అని అడిగాడు. నిజంగా తక్కువ అనేది నొసటి మీద రాసుకునేది కాదు, తక్కువ మీ గుండెల్లో ఉంటుంది అన్నారు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూయిస్తూ. నిజంగా ఇక్కడ కూడా చాలా మంది తక్కువ పరులు ఉంటారు. ఎవడికి ఎక్కువ తక్కువ ఉందో ఎవడికి చెప్పలేడు, ఎవడిలో ఎంత తక్కువ ఉందో, ఎవరు అందరికంటే ఎక్కువ తక్కువ పరుడో. ఇక్కడ కూడా ఒకరికి ఎక్కువ ఉంటుంది, అందులో అనుమానమే లేదు. ఇప్పుడు సమస్త మానవుల్లో శ్రేష్ఠులు ప్రవక్తలు, ప్రవక్తల్లో నబీలు ఉన్నారు, రసూలు ఉన్నారు. సుమారు 319 మంది లేదా 314 మంది రసూళ్ళు ఉన్నారు. మానవుల్లో శ్రేష్ఠులు ప్రవక్తలు, ప్రవక్తల్లో శ్రేష్ఠులు ఈ రసూళ్ళు. ఈ రసూళ్ళు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఉలుల్ అజ్మ్, ఐదుగురు గొప్ప ప్రవక్తలు ఉన్నారు. నూహ్ అలైహిస్సలాం, ఇబ్రాహీం అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం, ఈసా అలైహిస్సలాం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. పెద్ద ప్రవక్తలు వీళ్ళు. వాళ్ళందరిలో వీళ్ళు శ్రేష్ఠులు. అడుగుతున్న వారిలో ఉలుల్ అజ్ములో హజరత్ మూసా అలైహిస్సలాం వారు కూడా ఉన్నారు. అల్లా, అందరికంటే లోకంలో తక్కువ పరుడు ఎవరు? ఇప్పుడు ఏ ప్రవక్త పేరు చెప్తాడా, ఏ ప్రవక్త పేరు చెప్తాడా అని చెప్పేసి ఎదురు చూశారు మూసా అలైహిస్సలాం వారు. కానీ సర్వోన్నతుడైనటువంటి అల్లాహ్ ఏమన్నాడు తెలుసా? ఐ మూసా అల్లదీ యస్కురు వలా యన్సా. మూసా, ఈ ప్రపంచంలో అందరికంటే నేను ఎక్కువగా తక్కువ ఎవరికి ప్రసాదించాను అంటే, అందరికంటే తక్కువ పరుడు ఎవరు అంటే అల్లది యస్కురు వలా యన్సా, ప్రతి విషయంలో నన్ను గుర్తుంచుకునేవాడు, ఎప్పటికీ నన్ను మరచిపోనివాడు. సుబ్హానల్లాహ్. ప్రతి విషయంలో గుర్తుంచుకునేవాడు. నువ్వు ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, నలుగురిలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, మసీదులో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, ఏం చేస్తున్నా, ఎలా ఉన్నా, ఎక్కడి పరిస్థితి అయినా సరే ఆయన్ని గుర్తుంచుకునేవాడు. నా స్వామి అల్లా నన్ను చూస్తున్నాడు, అల్లా నన్ను చూస్తున్నాడు, అల్లా ముందు నేను జవాబు ఇవ్వాలి, అల్లా నన్ను సృష్టించిన నా స్వామి, నా యజమాని, నన్ను కరుణించేవాడు, కటాక్షించేవాడు, ఆదరించేవాడు, ముష్కిల్ కుషా, హాజత్ రవా, హకీమే ఆలా, ఫర్యాద్ రస్, ఖాలిక్, మాలిక్, రాజిక్, సమస్తము నాలను అడిగేసే ప్రతిసారి, శ్వాస పీల్చే ప్రతిసారి ఆయన్ని గుర్తుంచుకునేవాడు, ఏ సందర్భంలో కూడా మరవని వాడు, ఏ సందర్భంలో కూడా మరవని వాడు. పెళ్ళెప్పుడు మర్చిపోతావు, ఎవరైనా చనిపోయినప్పుడు మర్చిపోతావు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు మర్చిపోతావు. అస్తగ్ఫిరుల్లాహ్, నౌజుబిల్లాహ్ మిన్ జాలిక్. తక్వాపరుడు ప్రతి సందర్భంలో అల్లాను గుర్తుంచుకుంటాడు. జీవితంలో ఏ సందర్భంలో కూడా ఆయన మర్చిపోడు. అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు రివాయత్ చేస్తున్నారు, అబ్దుల్లా బిన్ ఇబ్నె మసూద్ రదియల్లాహు తఆలా అన్హు ఇద్దరు అడుగుతున్నారు, యా అయ్యుహల్లదీన ఆమను ఆమనుత్తకుల్లాహ హక్క తుకాతిహి వలా తమూతున్న ఇల్లా వఅంతుమ్ ముస్లిమూన్. అల్లాహకు ఏ విధంగా భయపడాలో ఆ విధంగా భయపడండి అని అల్లాహ్ సుబ్హానాహు చెప్పాడు. హక్. అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు అడుగుతున్నారు, అబ్దుల్లా ఇబ్నె మసూద్ రదియల్లాహు తఆలా అన్హు అడుగుతున్నారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ హక్కుని ఎప్పుడు మనం నెరవేర్చినట్టు? సోదరులరా, తక్వా ఉన్నవాడి జీవితంలో సమస్త సౌలభ్యాలు ఉన్నట్టే.
లహు మఖ్రజ. ఎవడు అల్లాహకు భయపడతాడో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాడికి సౌలభ్యాలను ప్రసాదిస్తాడు, కష్టాల నుండి గట్టెక్కించే మార్గాన్ని చూస్తాడు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతి మస్నుల్ ఖుత్బాతులో ఇత్తకుల్లా ఇత్తకుల్లా ఇత్తకుల్లా. ఆ తక్వానే నీలో లేకపోతే నీ ఆచరణ మొత్తం శూన్యం. తక్వా, నన్ను నా స్వామి చూస్తున్నాడు. మొదటి పదం ఇదే చెప్పారు, అల్లది యస్కురు యన్స, ఎప్పుడు గుర్తుంచుకునేవాడు, ఎప్పటికీ మర్చిపోనివాడు. అయుష్కురు ఫలా యక్ఫర్, అల్లాహకు కృతజ్ఞతలు తెలిపేవాడు, ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏదైనా ఎప్పుడైనా ప్రతి సందర్భంలో కృతజ్ఞత. అల్హమ్దులిల్లాహి అలా కుల్లి హాల్. ఏదైనా చిన్న నష్టం జరిగింది అనుకోండి, క్యా జీ ముజే అల్లా తాలా गैसो रमजान पूरा रोजा रखी हूँ, तरावी पढ़ी हूँ, लेकिन मेरे बेटे को वैसा कहीं को हुआ, ये साल मैं रखूं नहीं जी అంటాడు. అస్తగ్ఫిరుల్లాహ్. అయుష్కురు ఫలా యక్ఫుర్. జీవితంలో ప్రతి సందర్భంలో కృతజ్ఞత, కృతజ్ఞత. ఎప్పటికీ తిరస్కరించిన వాడు అల్లా నాకు ఇలా ఎందుకు చేశావు, ఏ ప్రవక్త అనలా, ఏ సహాబీ కూడా అనలేదు. 18 సంవత్సరాలు భయంకరమైనటువంటి వ్యాధికి గురి చేయబడినటువంటి అయ్యూబ్ అలైహిస్సలాం వారు కూడా అల్లా నాకు ఎందుకు ఇలా చేశావు అనలేదు. అకారణంగా జైల్లో వేయబడినటువంటి యూసుఫ్ అలైహిస్సలాం వారి నోటికి కూడా రాలేదు. ఏ కారణం లేకుండానే నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చంపాలనుకున్నప్పుడు నిస్సహాయ స్థితిలో వెళ్ళి గ్యారే సౌర్లో 3 రోజులు ఉండి మదీనా వెళ్లిపోయిన ప్రేమించే మక్కాను విడిచిపెట్టిన అల్లా ఎందుకు నాకింత కష్టం అల్లా. అయ్యూత ఫలా యూషా, అల్లా సుబ్హానహు వ తఆలాకు విధేయత చూపడం, విధేయత. ఏది జరిగినా ఏమైనప్పటికీ కూడా అల్లా నా నొసట రాశాడు. సలఫ్ కౌల్లో వస్తుంది, ఒక వ్యక్తి దారిలో వెళుతున్నాడు, ఎదుర్రాయి కొట్టుకుంది, బొటన వేలు గోరు లెగిసిపోయి నెత్తురు బలబల బల కారుతా ఉంది. కానీ ముఖంలో చిరునవ్వు చెదరలా. అడిగేవారు అడిగారు, నాయనా నెప్పుటం లేదా, నెత్తురు కారుతుంది కదా ఎందుకు అంటే, నా అల్లా సుబ్హానహు వ తఆలా నాకు ఇది జరగాలి అని ఆయన కోరుకున్నాడు కాబట్టి ఆయన కోరుకున్న ప్రతిదీ నాకు సంతోషమే, నాకు బాధ లేదు. క్యా తో చోటా హుయే సమజో కైకు అది మేరే వయసు అంటాడు. అస్తగ్ఫిరుల్లాహ్. ఇది ఈమాన్ కాదు సోదరులారా. అల్లాకు భయపడేవాడు అన్ని సందర్భాల్లో గుర్తుంచుకుంటాడు, ఏ సందర్భంలో కూడా ఆయన్ని మరవడు. మొదటి విషయం. రెండోది, ఐ రబ్బీ ఫయ్యు ఇబాదక అహదా. అల్లాహ్, ఈ ప్రపంచంలో నువ్వు ఎందరికో హిదాయత్ ప్రసాదించావు కదా, అందరికంటే ఎక్కువ హిదాయత్ నువ్వు ఎవరికి ఇచ్చావు అన్నాడు.
నిజమే కదా, హిదాయత్ ఉండబట్టి అంత దూరం నుంచి ఛార్జీలు పెట్టుకొని బస్సుల్లోనో కారుల్లోనో బైకుల్లోనో ఆటోల్లోనో ఎన్నో పనులు ఉన్నా విడిచిపెట్టి ఇక్కడికి వచ్చామంటే హిదాయత్ ఉండబట్టే కదా. ప్రవక్తల కొడుకులకి ప్రవక్తల భార్యకి దక్కల ఆ అదృష్టం. ఇన్నక లా తహది మన్ అహ్బబత వలాకిన్న అల్లాహ యహ్ది మన్ యషా వహువ అలం బిల్ ముహ్తదీన్. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నువ్వు కోరుకున్న వాడికి ఇవ్వలేవు అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఏడ్చి ఏడ్చి అడిగారు, బాబాయ్ బాబాయ్ చాచా ఏక్ మర్తబా కల్మా పढ़ो, मैं अल्लाह के पास आपके बारे में సిఫారసు కరుంగా. ఎంత ఏడ్చారంటే, ఎందుకంటే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కన్న తండ్రిలాగా, కన్న తల్లిలాగా, తోడ పుట్టిన అన్నలాగా, తల్లై తండ్రై అండై దండై తోడై నీడై సమస్తము తానై ముందు నాకు చేసి తర్వాత నా కుమారుడు దగ్గరికి వెళ్ళండి అన్నాడు. చివరికి తన కన్న కుమారుడు అలీ రదియల్లాహు తఆలా అన్హు చచ్చిపోయినా పర్వాలేదు, నా మొహమ్మద్ బ్రతికుండాలి అనుకున్నాడు. అంతగా ప్రేమించారు. బాబాయ్ బాబాయ్ ఒక్కసారి కల్మా చదువు బాబాయ్, బాబాయ్ నువ్వు ఒక్కసారి కల్మా చదువు బాబాయ్, నీ గురించి నేను దువా చేస్తాను. అబు సుఫియాన్, అబూ జహల్, అబూ అక్నస్ కూడా అక్కడే ఉన్నారు. కానీ అబూ తాలిబ్ జాతి ప్రేమ అడ్డొచ్చింది. లేదు నాయన మహమ్మద్, నేను అబ్దే మునాఫ్ వంశం మీద స్థిరంగా ఉంటాను, నేను తాత ముత్తాతల పద్ధతి మీదే ఉంటాను అన్నాడు. సోదరులారా, హిదాయత్ అందరికీ లభించదు. ధనవంతుడు తన ధనంతో కొనుక్కోలేడు. నీ దగ్గర ధనం ఉండొచ్చు, ధనంతో కొనలేవు. అందగాడు తన అందం చేత ఆకర్షించలేడు. బలవంతుడు తన బలంతో లాక్కోలేడు. ప్రవక్తలు కూడా ఇవ్వలేరు. ఏడ్చడిగాడు నూహ్ అలైహిస్సలాం, అల్లా వాడు నా కొడుకు కదా, కడుపు కోత, అల్లా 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 వంటి ఏడ్చాడు. కొడుకును కూడా రమ్మన్నాడు, కానీ రాలేదు, ఇవ్వలేదు అల్లా సుబ్హానహు వ తఆలా. నువ్వేదో వారానికి ఒకసారి జుమాకు వచ్చేసి భయ్యా మే ముసల్మానా, మే సయ్యదా, షేకా, పటానా, కానా, బేగా, ఫలానా ఫలానా, అల్లాకి బస్ నై చల్తా హై. అల్లా సుబ్హానహు వ తఆలా అడుగుతున్నాడు మూసా అలైహిస్సలాం వారు, అల్లా రబ్బీ ఫయ్యు ఇబాదక హదా, అల్లా ఎందరికో హిదాయత్ ఇచ్చావు కదా, ఎక్కువ హిదాయత్ ఎవరికి వచ్చింది? ఐ మూసా అల్లదీ యత్తబిఉల్ హుదా, మూసా నేను అందరికంటే ఎక్కువ హిదాయత్ ఇచ్చింది అతడికే, ఎవడైతే నా ఆదేశం వినగానే పాటిస్తాడో బై సునే అమల్ కరే వతాచ్. ఇక్కడ కూడా ప్రవక్తల పేర్లు చెప్పలా, ఏ షహీదుల పేర్లు చెప్పలా, ఏ సాదికుల పేర్లు చెప్పలా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, అల్లది యత్తబిఉల్ హుదా, ఎవడు నా మాట వింటాడో, వకాలు సమీనా వతఆనా, ఇదిగో అల్లాహ్ మేము విన్నాము, పిలిచేవాడు ఈమాన్ వైపు పిలిచాడు, మేము విన్నాము, మా తాతోళ్ళు అలా చేశారు, మా పెద్దోళ్ళు అలా చేశారు, మా ఊళ్ళో వాళ్ళు అలా చేశారు, మేము పుట్టిన కాడి నుంచి ఇలా చేస్తున్నాము, మాకు ఇలా అలవాటు.
వకాలు సమీనా వతఆనా, అల్లా విన్నాము. ఇన్ని సంవత్సరాల్లో నువ్వు వింటూనే ఉన్నావు, కనీసం నీ గిలకల కింద ప్యాంటు అంగుళం పైకి రాలా, నీ గడ్డం కొంచెం కూడా కిందకు దిగలా. వడ్డీ హరామని వింటూనే ఉన్నావు, ఆ వడ్డీని నువ్వు విడిచిపెట్టలా, కట్నాలు తీసుకుంటున్నావు, లంచాలు తీసుకుంటున్నావు, అస్తగ్ఫిరుల్లా గర్భరానీలు చేస్తున్నావు, ఒడుగులు బంతులు తింటున్నావు, దర్గాల దగ్గరికి వెళ్ళి తింటావు. ఏ సిరికైనా ఏ పిద్దైనా నువ్వు దాన్ని విడిచిపెట్టలేదే. నీ దగ్గర ఎక్కడ ఇదవుతున్నట్టు? ఇందాక షేక్ గారు కూడా చెప్పారు తెలుగు బయాన్లో, నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి ఇలానే జుమా ఖుత్బాలో చెప్తూ ఉన్నారు, ప్రజలు ఇలానే వచ్చారు, ఎక్కడ పడితే అక్కడ నుంచి ఉన్నారు, ఈజిలేసు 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 కూర్చోండి అన్నారు. అబ్దుల్లా ఇబ్ని మసూద్ రదియల్లాహు తఆలా అన్హు అప్పుడే వస్తున్నారు, చెప్పులు విడిచిపెట్టే దగ్గర అందరు చెప్పులు విడిచిపెట్టారు. అక్కడ ఇజ్లిసు అని ప్రవక్త గారు చెప్పగానే అక్కడే టపక్కన కూర్చున్నారు. ఏంటి ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అయ్యా, ఇది చెప్పులు విడిచిపెట్టే స్థలం కదా అంటే, నా ప్రవక్త నోట కూర్చోండి అన్న ఆదేశం విన్న తర్వాత ఈ ఇబ్నే మసూద్ నుంచోటమా ఇక్కడే కూర్చుంటాను. విధేయత అది. సోదరులారా, ఎక్కడుంది సార్ ఈరోజు మన జీవితంలో? వింటున్నాము, విడిచిపెడుతున్నాము, వింటున్నాము, విడిచిపెడుతున్నాము, తప్పు అని తెలుసు, కానీ నీ జీవితంలో ఎప్పుడు కూడా దాన్ని విడిచిపెట్టేటువంటి ప్రయత్నం చేయాల. తర్వాత చేద్దాంలే, ఇప్పుడు చేద్దాంలే, रिटायरमेंट होने के बाद हमें अमल करेंगे और बच्चे का बच्ची का शादी होने के बाद अमल करेंगे. అప్పుడు దాకా నువ్వు బతుకుతావని గ్యారంటీ ఉంది? నువ్వు అమలు చేయడానికి టైం తీసుకుంటావా అంటే నువ్వేంటి అర్థం? నీ ముందు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క వాక్యం వచ్చిన తర్వాత కూడా వింటలేదంటే నువ్వు బగావత్కి పాల్పడుతున్నట్టు, తిరుగుబాటు. నీ మనోవాంఛలకు దాసుడయ్యావు, నువ్వు కోరికలకు బానిసయ్యావు నువ్వు. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆదేశం అయ్యా, ఖురాన్లో ఉంది. ఇది నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ అయ్యా. ఆయన నోట ప్రవచించారంటే నైలోజీ హమారా గావ్ మే వైసా నహీ, హమారా ముఫ్తీ సాబ్ అలగ్ బోలే ఉస్ వాస్తే వహీ అమల్ కర్తే. అస్తగ్ఫిరుల్లాహ్. హిదాయత్ మన దగ్గర లేదు అని అర్థం. హిదాయత్ ఏంటో తెలుసా? రబ్బునా రబ్బు సమావాతి వల్ అర్దు లన్ నద్ఉ మిన్ దూనిహి ఇలాహా లఖద్ కుల్నా ఇదన్ షతతా హౌలాయి కౌమున్ ఇత్తఖదు మిన్ దూనిహి ఆలిహా. ఇబ్నే అబ్దుల్లా ఇబ్నే అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు లేదా అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు అంటున్నారు, ఆ రోజు కొండ గృహంలోనికి వెళ్ళినటువంటి ఏడుగురు కూడా కోటీశ్వరుల బిడ్డలు. ఈమాన్ కోసం, తమ హిదాయత్ని కాపాడుకోవటం కోసం, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ప్రసన్నత కోసం 309 సంవత్సరాలు కటిక రాతి నేలపై ఆ కొండ గృహలో లైట్లు లేవు, ఫ్యానులు లేవు, పరుపులు లేవు, ఏ విధమైనటువంటి సౌకర్యం లేదు, ఏ పాములు వస్తాయో ఏ తేళ్లు వస్తాయో ఆలోచించలే. ఫఅూ ఇలల్ కహ్ఫ్, హిదాయత్ అది సోదరులారా. ఈరోజు నీ ఇష్టం వస్తే వస్తావు మసీదుకి, కష్టం వస్తే మానుకుంటావు. భయ్ రంజాన్ మే ఆధే సే my షురూ కర్తా హూం 15 సే అంటాడు ఒక్కొక్కడు. ఇంకొకడు అంటాడు నైలోజీ సతా సే షురూ కరెంగే ఆఖరి 3 దిన్ రక్తం అంటాడు, 3 రోజులు ఉంటాడంట. అంటే నీ హిదాయత్ బహు స్వల్పం, చెల్లుబాటు కాదు అది. నువ్వు కులం కోసం చేస్తున్నావు, నలుగురు కోసం చేస్తున్నావు. అంటే చారో క్యా బోల్తే కి లో క్యా సంస్థకి లోగోం కే వాస్తే జీతే తుమే. నలుగురు కోసం బ్రతుకుతున్నావు, లోకుల కోసం. అస్తగ్ఫిరల్లాహ్, నా స్వామి నన్నేమంటాడో అల్లా ముందు నేను నించోవాలి, జవాబు ఇవ్వాలి. ఎవడికి వాడే యమున తీరయ్య బాబు, ఎవడు నీతో పాటు సమాధిలో ఉండడు. వాళ్ళ తసిరు వాసిరుతో విసుర ఉకుర, బరువు మోసే వాడెవడు ఇతరుల బరువును మోయడు. నువ్వు ఆచరిస్తే నీకే మేలు, నీ సమాధే కాంతవుతుంది, నీకే స్వర్గం కిటికీ తెరవబడుతుంది. నైలోజీ క్యా సంస్థకి క్యా సంస్థకి నువ్వే పోతావు. ఎవడికి ఎవడు ఉపయోగపడినటువంటి రోజది. అందరూ ఆయన ముందు కడు వినమ్రులై నించినటువంటి రోజది. పర్వతాలు పెగిలించబడేటువంటి రోజది, సముద్రాలు ప్రజ్వలింపచేయబడేటువంటి రోజది, సూర్య చంద్రులు కాంతిహీనులు చేయబడేటువంటి రోజది, నక్షత్రాలు రాలిపోయేటువంటి రోజది, సమాధులు తెరవబడేటువంటి రోజది. ఆయన ముందు నుంచోవాలి. అప్పుడేంటిది పరిస్థితి? కాబట్టి విన్నాము భయ్, ఈరోజు ఇజ్తిమాలో ఎంతో మంది పండితులు చెప్పారు, ఈ విషయాలు చెప్పారు. ఇన్షాల్లా ఈ రోజు నుంచే పాటించాలి. అది నిజమైనటువంటి హిదాయత్ ఉన్నవాడు. రెండోది అయిపోయింది. మూసా అలైహిస్సలాం వారు అంటారు, రబ్బీ ఫయ్యు ఇబాదక అహకం, అల్లా లోకంలో నువ్వు ఎందరినో న్యాయమూర్తులుగా చేశావు కదా, ఈ ప్రపంచంలో అందరికంటే న్యాయం పంచినటువంటి, న్యాయం చేసిన న్యాయమూర్తి ఎవరు? ఏం ప్రశ్నలండి ఈ ప్రపంచంలో అందరికంటే. కానీ అల్లా సుబ్హానహు వ తఆలా కూడా పేర్లు చెప్పాల, క్యారెక్టర్లు చెప్పాడు. ఐ మూసా అల్లదీ యుహ్కము లిన్నాసి కమా యుహ్కము లినఫ్సి, ఈ ప్రపంచంలో అందరికంటే న్యాయమూర్తి అతడే ఎవడైతే తన కోసం ఏ న్యాయం కోరుకుంటాడో అదే న్యాయం ప్రజల కోసం కూడా కోరుకుంటాడు. ఎప్పుడైనా నీ జీవితంలో నీకేదైనా జరిగిందనుకోండి, క్యా తో నుక్సాన్ హువా సమझो, भाई मेरा हक में हो, ముझे దిలానా చో ఉత్తా దియే తో वो న్యాయం, నాకు అది కావాలి, నాకు అలానే చేయాలి, న్యాయం ఇది, ఎంత పరితపిస్తావు. అదే పరిస్థితి వేరే వాడైతే నీ తమ్ముడికైతే ఒక న్యాయం, నీ కులస్తుడికైతే మరో న్యాయం, అదే వేరే వాడైతే ఇంకో న్యాయం. అస్తగ్ఫిరుల్లాహ్, నౌజుబిల్లాహ్ మిన్ జాలిక్. ఫఅదిలు, న్యాయం మాట్లాడమన్నాడే, న్యాయం గురించి ఉపదేశించమన్నాడే. ఎప్పుడైనా నీ జీవితంలో న్యాయంగా కానీ న్యాయపాలకుడు న్యాయపీఠంపై కూర్చుని న్యాయం చేయడం అంత సాధారణమైనటువంటి విషయం కాదు. అందుకే నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఎవడైనా సరే నా దగ్గర మాటల గారడితో అన్యాయం వైపుండి కూడా న్యాయం చెప్పించుకుంటే ప్రళయ దినం రోజున అతడు నిప్పు కణికలను తన కడుపులో మింగిన వాడైపోతాడు. న్యాయం నువ్వు చేస్తున్నావా? ఈరోజు సొంత నీ అన్నదమ్ములు కూడా నిన్ను నమ్మడం లేదే, మీ బంధువులు కూడా భయ్ వాడికి మాకు సంబంధం లేదంటున్నారే. ఇక నీ నమాజులు నీ ఉపవాసాలు దేనికి?